హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? సో ఈరోజు మన వీడియోలో వచ్చేసి carrot rice అనమాట. సో క్యారెట్ మన హెల్త్కి చాలా మంచిది కదా. సో ఈజీగా ఉదయాన్నే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసుకునే వాళ్ళు హడావిడి లేకుండా ఈజీగా హెల్తీగా ప్రిపేర్ చేసుకునే రెసిపీ అనమాట ఇది. సో ప్రాసెస్లోకి వెళ్తే ఫస్ట్ మనం ఒక ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ అయితే నెయ్యి యాడ్ చేసుకొని ఆ నెయ్యిలో జీడిపప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు ఫ్రై అయిన తర్వాత వీటిని పక్కకు తీసి పెట్టుకోవాలి. అండ్ నెక్స్ట్ ఆ నెయ్యిలోకి మనం ఇంకొంచెం ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. సో నెయ్యి వేయడం వల్ల కూడా carrot rice అనేది చాలా టేస్ట్గా ఉంటుంది అండ్ పిల్లలకి హెల్తీ కూడా కదా. సో ఆయిల్ యాడ్ చేసుకున్నాక దానిలోకి ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఈ ఆవాలు జీలకర్ర ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఆవాలు చిటపటమన్నాక రెండు ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకొని దానిలో కొంచెం కరివేపాకు అండ్ అలాగే నెక్స్ట్ దీనిలోకి మనం కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. అండ్ నెక్స్ట్ పచ్చిమిర్చిని పొడవుగా చీలికలాగా చేసుకొని పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇవి మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. సో మనము లంచ్ బాక్స్లోకి రే డిఫరెంట్ డిఫరెంట్ కర్రీస్ అవి చేస్తూ ఉంటాం కదా. సో వీక్లీ వన్స్ అయినా ఇలా carrot rice అండ్ హెల్త్కి మంచిది కదా. సో ఇలాంటివి చేసి పెడితే ఈజీగా మనకి ప్రిపరేషన్ ఈజీగా అయిపోతుంది అండ్ పిల్లలకి కూడా హెల్తీ అనమాట. సో దీనిలోకి కొంచెం సాల్ట్, పసుపు యాడ్ చేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా ఫ్రై అయిన తర్వాత మనం ముందే తురుము పక్కన పెట్టుకున్నాం కదా క్యారెట్. సో ఆ తర్వాత క్యారెట్ కూడా క్యారెట్ తురుము యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇలాంటి రెసిపీస్ పిల్లలకైతే మనం అప్పుడప్పుడు పెడుతూ ఉండాలి. ఎప్పుడు కర్రీసే కాకుండా ఇలా చేసి పెట్టాలి. క్యారెట్ వల్ల మన స్కిన్ కూడా చాలా గ్లోగా ఉంటుంది. అండ్ అలాగే వెయిట్ లాస్ చేయాలనుకునే వాళ్ళకి కూడా క్యారెట్ జ్యూస్ అలాంటివి మంచిది కదా. మన స్కిన్ ఏజింగ్ లే కనబడకుండా అండ్ అలాగే మన స్కిన్ హెల్తీగా ఉంచుతుంది, మన హెమోగ్లోబిన్ని పెంచుతుంది, విటమిన్ సి ఉంటుంది, మన ఇమ్యూన్ సిస్టమ్ బాగుంటుంది. సో క్యారెట్ తరచుగా తీసుకుంటూ ఉండాలి. అండ్ నెక్స్ట్ క్యారెట్ ఫ్రై అయిన తర్వాత దానిలోకి వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి అండ్ మన స్పైసీకి తగినట్లుగా కారం కూడా యాడ్ చేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ క్యారెట్ అంతా మగ్గిపోయి మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. అప్పటి వరకు మనం నీట్గా మగ్గించుకోవాలి. ఆయిల్ ఎక్కువ వేయకుండా మనం కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకున్నాం కదా, సో పిల్లలకి చాలా హెల్తీగా ఉంటుంది. చూసారు కదా మగ్గిపోయింది. ఇప్పుడు మనం దీనిలోకి ముందుగా కుక్ చేసి రెడీగా పెట్టుకున్న పొడి పొడిలాడేటువంటి రైస్ అయితే యాడ్ చేసుకోవాలి. సో ఈ రైస్, క్యారెట్ తురుము ఇదంతా మంచిగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో మనం ఇలాంటి రెసిపీస్ టైం లేనప్పుడు చేయొచ్చు, పిల్లలకి ఫాస్ట్గా అయిపోతుంది. సో ఈ రోజుల్లో మరి పిల్లలకి అయితే స్కూల్లోనే స్పెట్స్ వచ్చేస్తున్నాయి అన్నమాట. సో ఐసైట్ ప్రాబ్లం వస్తుంది. సో క్యారెట్ డైలీ మనం పచ్చి క్యారెట్ అయినా సలాడ్ లాగా వాళ్ళకి ఇస్తూ ఉండాలి. అండ్ అప్పుడప్పుడు పచ్చి క్యారెట్ తినని వాళ్ళకి ఇలా రైస్ ఐటమ్స్ ఎక్కువగా ఇస్తూ ఉంటే ఈ రూపంలో అయినా క్యారెట్ వాళ్ళు తింటారనమాట. వాళ్ళకి కంటి సమస్యలు రాకుండా ఉంటాయి త్వరగా.
అండ్ అలాగే ఇది విటమిన్ సి మన ఇమ్యూన్ సిస్టమ్ని ఇది బూస్టప్ చేస్తుంది. అండ్ అలాగే డయాబెటీస్ ఉన్న వాళ్ళకి కంట్రోల్లో ఉంచుతుంది. అండ్ మన కాన్స్టిపేషన్ సమస్యలు అవి తగ్గుతాయి. క్యారెట్ చాలా హెల్దీ అన్ని రకాలుగా. సో ఈ మొత్తం బాగా మిక్స్ అయిన తర్వాత మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా జీడిపప్పు, ఆ జీడిపప్పు కూడా యాడ్ చేసుకొని కట్ చేసిన కొత్తిమీర కూడా వేసుకొని మొత్తం ఇంకొకసారి మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుందన్నమాట. సో జీడిపప్పు కొత్తిమీర ఇవన్నీ వేసేసాం కదా. సాల్ట్ ఆల్రెడీ ముందే సరిపడా వేసేసుకుంటాం. చూసేసి లైట్గా సాల్ట్ కొంచెం తక్కువగా తింటేనే మంచిది, పిల్లలైనా పెద్దవాళ్ళైనా. సో ఈ రోజుల్లో హెల్త్కి మంచిది కాదని షుగర్ సాల్ట్ ఇవన్నీ చాలా తక్కువగా వాడుకోవాలి. అందుకనే మ్యాక్సిమం షుగర్ తగ్గించేశారు చాలామంది. అండ్ అలాగే దాంతోపాటు ఉప్పు కూడా మనం తగ్గించేస్తే బాగుంటుంది. సో పూర్తిగా మానేయలేం కాబట్టి కొంచెం కొంచెంగా తగ్గించుకొని ఎక్కువగా తినకుండా లైట్గా వేసుకుంటే సరిపోతుంది అనమాట. సో మన carrot rice అయితే రెడీ అయిపోయింది. సూపర్ హెల్దీ డిష్ అని చెప్పొచ్చు ఇదైతే. అండ్ అలాగే ఈజీగా ప్రిపేర్ చేసుకునే లంచ్ బాక్స్ రెసిపీ. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. నా వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.